ఈ మన ఏడుగురాళ్లపల్లి గ్రామం ఉంది కదా, ఇక్కడ శుక్రవారం సంత నడుస్తుంది. ఇక్కడ చుట్టుముట్టు ఉన్న గ్రామస్తులు జనాలు వస్తారు. ఇక్కడ వచ్చి ఆ, వాళ్ళు పెంచిన వస్తువులు, కూరగాయలు కానీ కానీ చేపలు కానీ ఇవన్నీ తెచ్చి అమ్ము అమ్ముకుంటారు. అది తీసుకోవడానికి చాలా మంది కూడా బయట నుంచి వస్తారు. కొత్తగూడెము, సీజీ, ఒరిస్సా నుంచి కూడా వస్తారు చాలా మంది. వచ్చి ఇక్కడ అమ్ముకోవడం, కొనుక్కోవడం అన్ని ఇక్కడ నడుస్తుంది. శుక్రవారం ఒక రోజు బాగుంటుంది.
అంటే ఏ ప్ర- ఏ ఊరు వాళ్ళు వస్తూ ఉంటారు?
ఆ, ఇక్కడ అక్కపక్కల ఒక పదినాలుగు కిలోమీటర్లు ఊర్లు ఉన్నాయి, చిన్న చిన్న ఊర్లు ఉన్నాయి. అక్కడి నుంచి వస్తారు. మళ్ళీ ఒరిస్సా, ఆ ఒరిస్సా నుంచి వస్తారు. ఛత్తీస్గఢ్ కుంటా ఆ ఊరు నుంచి వస్తారు. వచ్చి అమ్ముకుంటారు. వాళ్ళకి ఏమో కావాలో అది ఇక్కడి నుంచి తీసుకోవచ్చు. మళ్ళీ రైతులు వాళ్ళు కూడా తెచ్చి ఇక్కడ అమ్ముకుంటారు. మరి ప్రతి శుక్రవారం ఉంటుంది సంత.
మంచి జరిగిద్దా?
ఉమ్, పర్వాలేదు.
ఆ. అంటే వస్తు మార్పులు అంటే ఏం తీసుకొస్తారు వాళ్ళు?
అదే కూరగాయలు, ఇక్కడ చేపలు ఎక్కువ తీసుకుంటారు వాళ్ళు. ఈ రెడ్డిలు కానీ కొత్తలు కానీ వాళ్ళకి చేపలు ఇష్టం. వాళ్ళు చేపలు ఎక్కువ తీసుకుంటారు. మళ్ళీ ఉంటాయి కొన్ని వస్తువులు వాళ్ళు అడవిలో తీసుకో సామాన్లు, ఆ కూరగాయలు కానీ,
పప్పులు దినుసులు తెస్తారా?
పప్పులు, మళ్ళీ ఫ్రూట్స్, అడవి ఫ్రూట్స్ ఉంటాయి కదా, అది కూడా తెచ్చి అమ్ముకుంటారు. మేము కొంటా ఉంటాం అప్పుడు.
మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ ఉండి?
మేము వచ్చి ఐదు సంవత్సరాలు.
ఎక్కడి నుంచి వచ్చారు?
ప్రాపర్ వచ్చి చెన్నై. లాక్డౌన్లో వచ్చాం. మళ్ళీ ఇక్కడ అలాగే అయిపోయింది. బిజినెస్ చేసుకున్నాం, హోటల్ పెట్టి నడుచుకుంటాం.
మీ తాతల కాడ నుంచి ఇక్కడ చెన్నైలో ఏ ఏరియాలో?
చెన్నై పక్కలో ఒక వన్ ఫిఫ్టీ కిలోమీటర్ వేలూరు అనేసి.
ఎవరంటే రాయవేలూరు అంటారు అదే.
Golden temple famous.
మీ పేరు?
జునేద్ అహ్మద్.
మీ కుటుంబ నేపథ్యం?
సార్.
కుటుంబ నేపథ్యం, మీకు పిల్లలు ఎంతమంది?
ఏం చేస్తారు
మా ఇద్దరు అబ్బాయిలు, చిన్న పిల్లలు.
మీరు? ఆ చెన్నైలో మాది మాట
నా తమిళ అండి. ఇక్కడ వచ్చి నేను తెలుగు నేర్చుకున్నాను.
తమిళ తమిళ మాట
మా తాత వాళ్ళు కూడా ఇదే ఊరు, యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారు. అలాగే కొంచెం నేర్చుకున్నాను తెలుగు.
సార్ చెప్పినట్టు చెప్పినట్టు
வந்து ஜுனேத் அகமது. இங்கே வந்து நாங்கள் அஞ்சு வருஷம் ஆச்சு. இங்கே வந்து அப்படியே த தெலுங்கு கூட கற்றுக்கணும். தெலுங்கு வந்து இங்கே வரவங்க தான் தெலுங்கு பேசுகிறாங்க. అలాగే తెలుగు பேசுகிறோம்.
చెన్నైలో ఏ ఏరియా?
சென்னை வந்து ஒன் ஃபிஃப்டி கிலோமீட்டர் வேலூர்.
చెన్నైలో ఏ ప్రదేశాలు ఏమంటారు?
అక్కడ మహాబలిపురం, ఆ, ఇంకా దగ్గరే కాంచీపురం బాగుంటుంది. మరి బీచ్, పార్కు, జూ జూ బాగుంటుంది.
మెరీనా బీచా?
Marina beach, Marina beach, golden golden beach, ఇవి రకాల టూరిస్ట్ ప్లేస్.
దేయ కామినగా వడపి మెండే ఉండనది బాతయ్యో వమ్మనదయ్యో బాతయ్యో మన్నాటితోరు చుళ్ళోరు బుడియోరు మంతారు కదా, అవనుకు మొత్తం గూడిపి మెండే ఈనద్దు.
చాలా బాగున్నాయి. ఇది ముందుకు క- తయారు చేస్తారంట, మందులో ఇంకా స్వీట్స్లో కూడా తయారు చేస్తారంట. స్వీట్స్లో కలిపి అమ్మితే చాలా టేస్ట్ వస్తుందట. గిరిజనులు ఈ యొక్క వారి దొడ్డులో ఉండే చెట్లలో సేకరించి వీటిని ఇట్లాగా సంతకు తీసుకొచ్చి అమ్ముతుంటారు. ఇవి స్వా ఇది తవ వచ్చేసేపటికి నలభై రూపాయలు. ఇవి మారు బేరాన్ని కొనేసేసి వేరే స్వీట్స్ వాళ్ళకి అమ్మేసేస్తే వాళ్ళు ఈ యొక్క స్వీట్లో కలపడం కోసం ఈ యొక్క విప్ప పువ్వుని ఉపయోగిస్తుంటారు.